Hi friends, veg fish curry prepare చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రైస్లోకి ఇంకా బాగుంటుంది. ముందుగా అయితే 2 అరటికాయలు తీసుకుని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని స్టవ్ వెలిగించి వాటర్ పెట్టుకుని అరటికాయలు ఉడికించుకోవాలండి. అరటికాయ వచ్చేసి 70% ఉడికిన తర్వాత మిల్ మేకర్ వేసుకోవాలండి. ఉడికిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని అరటికాయకి పీల్ తీసేసుకుని అరటికాయ మిల్ మేకర్ కలిపేసి ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలండి. మ్యాష్ చేసిన తర్వాత మసాలా అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, జీరా పౌడరు, ఫిష్ మసాలా పౌడర్ అండి, కరివేపాకు పొడిమండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఈ అరటికాయ సోయా ఉంది కదండి, దాంట్లో వేసుకుని
నువ్వు మాట్లాడుతున్నావా లేదా?
<laughs> మసాలా అంతా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం,
ఓహో,
ఉప్పు వేసుకుని ఒకసారి అంతా కలుపుకుందామండి. ఇప్పుడు ఈ కలిపిన మిశ్రమాన్ని ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. గిన్నెలో వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుందాము, సాఫ్ట్గా వస్తుందండి. మిక్సీ పట్టిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి వరిపిండి ఒక కప్ అండి, చిన్న కప్పుడు తీసుకుని వరిపిండి వేసిన తర్వాత మిక్సీ పట్టిన మిశ్రమం వేసుకుని అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత పైన వచ్చేసి 2 స్పూన్లు శనగపిండి వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందామండి. చూసారు కదండి, చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి నచ్చిన షేప్లో ముందుగా ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత బాల్స్లా చేసుకుని ఫిషెస్ లాగా చేసుకుందామండి. చేయడం పూర్తయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి చేసుకుంచుకున్న పీసెస్ అన్నీ వేయించి తీసుకుందామండి. మరీ ఎక్కువ వేగకూడదు, ఈ కలర్ వస్తే సరిపోతుందండి. వేగిపోయినాయి, రెండు వైపులా వేయించి తీసుకుందామండి. వేగిపోయినాయి అండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంకా కర్రీ స్టార్ట్ చేసేసుకుందామండి. గసగసాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్లో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని వేయించి తీసుకుందామండి. చూసారు కదండి, వేగిపోయినాయి. ఇప్పుడు దీనిలోకి మిక్సీ పట్టుకుని ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇది మసాలా వేయడంతో గ్రేవీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టమాటా వేసుకుందామండి. టమాటా తొందరగానే మగ్గిపోతుంది. అంతా మగ్గిపోయిందండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుని పసుపు వేసేసుకుందాము, కారం వేసుకుందామండి. అంతా కలుపుకుందాము.
బెండకాయలు వేసుకుందామండి. అంతా వేయించుకుందాము. వేగిపోయిందండి. చింతపండు రసం వేసేసుకుందాము. మీరు కావాలంటే చిక్కగా చేసుకోండి, లేదు అంటే పలుచగా అన్న చేసుకోవచ్చు అండి. పలుచగా కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ ఉంటే బెండకాయ అయితే ఉడికిపోతుందండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదండి ఫిష్ పీసెస్, అవి వేసేసుకుందాము. ఈ ఫిష్ పీసెస్కి ఉప్పు, కారం, పులుపు అంతా బాగా పడుతుందండి. ఒక 10 మినిట్స్ ఉంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఒక 10 మినిట్స్ ఉంటే వెజ్ ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఒక 10 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. గ్రేవీ కొంచెం దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి వెజ్ ఫిష్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
హలో.
చూసారు కదండి వెజ్ ఫిష్ కర్రీ ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నాము. ఇంకా రైస్లోకి తీసుకుందామండి.
అవునండి. అవునండి.
ఈ వెజ్ ఫిష్ కర్రీ రెసిపీ చూసారు కదండి ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నామో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.
అవును. I can subscribe.